ఇట్లనే ఉండాలి. ఏం పేరునా? రాజు. ఆత్మకూరు.
నంబర్ సేవ్ ఉంది చూడు, అదే నంబర్.
అదే నెంబరా? సంగారెడ్డి డిస్టిక్, సదాశివపేట మండల్, ఆత్మకూరు విలేజ్, తెలంగాణ. ఎంత చెప్తే? 60, 60, 60,000, 60,000. పనికి రెండు దిక్కులు పోతా? పొడుసుడు గిట్లా? ఎన్ని దినాలు ఆగుతావు పైసలకు?
నమ్మకం ఉంటే వారం రోజులు అవుతుంది.
నమ్మకం ఉంటే వారం రోజులు అంటుండు. పోనీ ఇట్లా నడిపి. మాణిక్యాలు ఉన్నట్టున్నాయి. రెండు దిక్కులు ఉన్నాయా? రెండు దిక్కులు నడుస్తా. సరే, ఇట్లా ఏడు మగాళ్ళు ఇట్లా లేవు, ఇంకో చూసుకోండి. పోనీ కొద్దిగా నడిపి. అనలే అయిపోయలేవు అసలు.
అసలు.
పోనీ. ఎన్ని జాలు ఉంటాయి ఎత్తు? పోనీ ఇట్లా నడిపి, ఇక ఎంటకు తీసుకో. ఎంట గిటంగా ఏం లేదు, సాఫ్ ఉంది. పోనీ.
తన్నుడు పొడుసుడు ఏం లేదు.
తన్నుడు పొడుసుడు ఏం లేదంట. అదే చెప్తున్నా, ఎడమగాలు ఇట్లా లేవా? ఈ సాల్ నడిచిందా నీ దగ్గర? ఎన్నిసార్లు అది?
మా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కింద.